మీ పేరు?
నా పేరు మూడే హరిచౌహాన్ నాయక్ మేడం.
ఎట్లా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది మేడం, చాలా బాగుంది. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం బాగా సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, సూపర్ 6 పథకాలు ఇస్తున్నారు. దాంతోపాటు నిన్న పెట్టిన బడ్జెట్ కూడా మంచి బడ్జెట్ పెట్టారు మేడం. అన్ని విధాలుగా అందరికీ ప్రజలకు మెచ్చే విధంగా కార్పొరేషన్లు ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లు కూడా బాగా ఇచ్చారు మేడం. చూసాం, గత గవర్నమెంట్లో చూస్తే కార్పొరేషన్స్ లేవు. ఈ గవర్నమెంట్లో పేద ప్రజలకు అందరికీ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల వారికి కార్పొరేషన్లు పెట్టి మంచి బడ్జెట్ ఇచ్చారు. మంచి గవర్నమెంట్ మేడం, బాగుంది. ఎక్కడా కూడా రౌడీజం లేదు, ఎక్కడా కూడా దౌర్జన్యాలు లేవు, బాగుంది. గవర్నమెంట్ పరంగా చూస్తే బాగుంది. చంద్రబాబు గారి నాయకత్వం చాలా బాగుంది మేడం. వారి ఆధ్వర్యంలో బాగా జరుగుతూ ఉంది గవర్నమెంట్, బాగుంది మేడం, చాలా బాగుంది,
పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు?
బాగుంది మేడం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా పదవి తీసుకోవడం ద్వారా వారి యొక్క అడుగుజాడల్లో మిగతా ఎమ్మెల్యేలు కూడా బాగా చేస్తున్నారు, బాగుంది. ప్రతిరోజు ప్రజలను కలుస్తున్నారు, ప్రతిరోజు వారి ఆఫీసులో కూడా మంచి ప్రజలకు వచ్చినప్పుడు స్పందించి వారి సమస్యలను పిఏ ద్వారా, పిఎస్ల ద్వారా, సెక్రటరీల ద్వారా చేస్తున్నారు మేడం. బాగుంది మేడం, బాగుంది. ప్రజల్లో మంచి స్పందన కూడా ఉంది
గత ప్రభుత్వం అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే పవన్ కళ్యాణ్‌ని ఎన్నో విమర్శించారు. రాజకీయాల్లో పనికిరాడు అసలు అని చెప్పేసి చాలా మాటలన్నారు. 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని చెప్పేసి చాలా రకాలుగా విమర్శించారు. మీరేమంటారు?
మేడం. లాస్ట్ గవర్నమెంట్లో ఎంతసేపటికి వ్యక్తిగతంగానే చూసారే తప్ప ప్రజల సమస్యల మీద ఏ ఎమ్మెల్యే కూడా, గత గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా ప్రజల సమస్యల మీద ఒక్కరు కూడా స్పందించలేదు. ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ మీద, వారి వ్యక్తిగత జీవితాల మీద, ఆడవారి పైన మీదే స్పందించారే తప్ప ప్రజల సమస్యల మీద గత గవర్నమెంట్లో ఎవ్వరు కూడా స్పందించలేదు. ఈ గవర్నమెంట్లో అలాంటిది లేదు మేడం. ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రజల సమస్యలపైనే తీసుకుంటున్నారు. chandrababu naidu గారు, సీఎం గారు ఒకే మాట చెప్తున్నారు, వ్యక్తిగత దూషణలు వద్దు, ప్రజల సమస్యల మీద పోరాడండి, వాళ్ళ సమస్యలు పరిష్కరించండి, మీ ద్వారా పరిష్కరించండి, ఒకవేళ మీ ద్వారా కాకపోతే నా దృష్టికి తీసుకురండి అనేసి బాగా స్పష్టంగా చెప్తున్నారు సీఎం గారు. మంచిగా ఉంది మేడం, ప్రభుత్వం అయితే చాలా బాగుంది. ప్రజల్లో కూడా మా నాయకులు కానీ లీడర్లు కూడా బాగున్నారు మేడం. chandrababu naidu గారి నాయకత్వంలో బాగా జరుగుతూ ఉంది మేడం.
మరి ఇప్పుడు జగన్‌ని చూసుకుంటే అసెంబ్లీకి అనేది రావట్లేదు కదా! ఎందుకు రావట్లేదంటారు? మరి ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు అసెంబ్లీకి అనేది ఖచ్చితంగా రావాలి.
అవును మేడం.
ఎందువల్ల అంటారు?
మనకు అయితే నా వరకు అయితే నాకు తెలీదు, వాళ్ళకి 11 సీట్లు మాత్రమే ఉన్నాయి. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో అనుకుంటారో తెలియదు. కానీ ప్రజలైతే 11 సీట్లు ఇచ్చారు. గతంలో చేసిన పొరపాట్ల వల్ల ప్రజలు వాళ్ళు తగ్గించేసి 11 సీట్లు అయితే ఇచ్చారు. కానీ ఆ 11 మంది ఎమ్మెల్యేలు కూడా ప్రజల చేత ఎన్నుకున్న వాళ్ళు. కనీసం వాళ్ళకి అసెంబ్లీకి వచ్చి మాట్లాడే అవకాశం chandrababu naidu కూడా ఇస్తున్నారు. కానీ వీళ్ళు మాత్రమే వెనుకబడిపోతున్నారు. అది వాళ్ళ నాయకత్వం మరి అలా ఉంది, దానికి మనం ఏం చేయలేం మేడం. వాళ్ళే డిసైడ్ చేసుకొని అసెంబ్లీలో వచ్చి ప్రజల సమస్యల మీద దృష్టి పెడితే, ప్రజల గురించి మాట్లాడితే, ఎక్కడైతే సమస్యలు ఉంటాయో chandrababu naidu దృష్టికి తీసుకెళ్తే వారైతే పరిష్కరించే విధంగా ఉన్నారు. మరి వీళ్ళే వెనుకడుగు వేస్తున్నారు మేడం. అది
ఆడవారికి ఎటువంటి రక్షణ కావాలని మీరు కోరుకుంటున్నారు? చిన్న వాళ్ళకి గానివ్వండి, పెద్దవాళ్ళకి గానివ్వండి.
మేడం. సూపర్ 6లో ఆడవాళ్ళకి 3 భాగాలుగా విభజించారు మేడం.
నిన్న గత 10-15 రోజుల ముందు సిలిండర్ల పథకాన్ని ఇచ్చాడు ఫ్రీగా. సంవత్సరానికి మహిళలకి 3 సిలిండర్లు ఇచ్చారు. అంటే 5 సంవత్సరాలకి 15 సిలిండర్లు ఫ్రీలు. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి, గ్రామ ప్రాంతాల వాళ్ళకి సంవత్సరానికి 3 సిలిండర్లు ఉంటే సరిపోతుంది. సో ఆ విధంగా ఇచ్చాడు. మళ్ళీ కూడా కొత్తగా ఆర్టీసీ బస్సులో మహిళలకి ఫ్రీ పాసులు ఇస్తామని చెప్పారు. అది కూడా తీసుకొస్తున్నారు. అది కూడా ఇంప్లిమెంట్ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. గతంలో కూడా పల్లెటూరులో పేదవాళ్ళు ఉన్నటువంటి రైతులకి, ముసలి వాళ్ళకి, అవ్వాతాతలకు కూడా 3000 నుంచి 4000 చేశాడు. 3000 నుంచి వికలాంగులకి 6000 చేశాడు. 6000 ఉండే వాళ్ళకి 10,000 చేశాడు. మళ్ళీ కూడా పెంచాడు. కొంతమందికి వాళ్ళ పరిస్థితులు బట్టి, వికలాంగుల పరిస్థితులు బట్టి పెంచాడు. చాలా బాగుంది మేడం. గవర్నమెంట్ పరంగా అయితే బాగుంది. మహిళలు కూడా రక్షణ ఉంది. సీఎం గారు కూడా చెప్తున్నారు, హోమ్ మినిస్టర్ కూడా ఎక్కడైనా ఏదైనా జరిగితే, పొరపాట్లు జరిగితే వెంటనే స్పందించి దృష్టికి తీసుకురండి అనేసి చెప్తున్నారు. బాగుంది మేడం.
అంటే ఎటువంటి రక్షణ కల్పించాలని మీరు కోరుకుంటున్నారు ఆడవారికి?
మేడం, ఎటువంటి రక్షణ అంటే విద్యార్థుల పరంగా చూస్తే వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది రాకుండా వాళ్ళకి, మహిళలకి ఒక భరోసా మాదిరిగా గవర్నమెంట్ అయితే ఇస్తూ ఉంది. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్లో ఉండాలి మేడం. ఎంతసేపటికి లూజ్ టాక్ లేకుండా మహిళలు కూడా వాళ్ళ పద్ధతిగా డ్రెస్ మెయింటెనెన్స్ కానీ, విద్యార్థులు కూడా చదువుకోవడం మీదే దృష్టి పెడితే బాగుంటుంది, క్రీడల మీద దృష్టి పెడితే బాగుంటుంది. వాళ్ళ డ్రెస్ బిహేవియర్లో కానీ, డ్రెస్లో కానీ, బిహేవియర్లో కానీ తేడాలు కనిపిస్తే అబ్బాయిలు ఎవరైనా కూడా కొంతవరకు కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది బ్యాడ్గా ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా అడ్వాంటేజ్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మహిళలు కూడా భద్రంగా ఉంటే, సేఫ్ జోన్లో ఉంటే మంచిది అనిపిస్తుంది మేడం. వాళ్ళు కూడా చైతన్యం రావాలి, వాళ్ళు కూడా క్రమశిక్షణగా ఉంటే మంచిది, సమాజానికి మంచిది అంటున్నా మేడం.
ఒక మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
చాలా బాగుంది మేడం. గత గవర్నమెంట్ పోలిస్తే 100 రెట్లు బాగుంది. అన్ని విధాలుగా బాగుంది. బడ్జెట్ విధంగా కానీ, మహిళల పరంగా కానీ. ఇప్పుడున్న గవర్నమెంట్లో ఎక్కడ కూడా ఏ ఎమ్మెల్యే కానీ మంత్రి కూడా లూజ్ టాక్ మాట్లాడటం లేదు. ఎంత చెప్పి ప్రజల సమస్యల మీద, ప్రజలకు ఏ అవసరాలు కావాలి, ప్రజల్ని ఎలా సమస్యల నుంచి బయట పడేసేయాలి అనేసి చూస్తున్నారు తప్ప ల్యాండ్ లైటింగ్ కానీ యాక్ట్ కూడా, ల్యాండ్ యాక్టింగ్ కూడా క్యాన్సిల్ చేస్తారు. గత గవర్నమెంట్లో ఉన్నటువంటి కూడా రాజధాని నిర్మాణం కూడా చాలా బాగా చేస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రోత్సాహం మనకు బాగా జరుగుతూ ఉంది. నిన్న పెట్టిన బడ్జెట్ కూడా బాగుంది. BC, SC, ST corporations, Amaravati గురించి కానీ, తర్వాత పోలవరం గురించి కానీ, ఇలాంటి అన్ని విధాలుగా చాలా బాగా చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే చాలా బాగుంది మేడం.